Hi friends, welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే జొన్న రొట్టె చేస్తున్నా. జొన్న రొట్టె చేయడానికి కావాల్సినవి జొన్న పిండి, మంచినీళ్ళు. ఫస్ట్ అయితే మంచినీళ్ళు కాబెట్టాలి. పిండికి సరిపడిన నీళ్ళు వేడి చేసుకోవాలి. నీళ్ళు బాగా వేడైన తర్వాత పిండిలో పోసి కలుపుకోవాలి. నీళ్ళు అయితే చాలా వేడిగా అయినాయి. పిండిలో పోసి కలుపుకోవాలి. పిండికి సరిపడినన్ని వేడి నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. వాటర్ వేడిగా ఉన్నప్పుడు చేయి పెట్టి కలపొద్దు, కర్షతోనే కలపాలి. ఎందుకంటే చేయి కాలుతుంది కదా, అందుకోసమని ఇక కర్షతోనే కలపాలి. పిండిలో వేడి తగ్గింది, చేయితోని కలుపుతా. పిండి గోరువెచ్చగా ఉంది. ఇట్లా గోరువెచ్చగా ఉన్నప్పుడే చేయితోని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుని అయిపోయిన తర్వాత గిన్నెలో ఒక సైడుకు ఇట్లా ముద్ద కట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో ఉన్న వేడి తగ్గకుండా ఉండడానికి. ఇంకా ఈ ముద్ద చేసుకున్న తర్వాత రొట్టెకి సరిపడినంత కొద్దిగా కొద్దిగా పిండి తీసుకొని ఇట్లా కలుపుకోవాలి. ఇందులో ఇట్లా కలుపుకున్న తర్వాత తీసి మళ్ళీ పీట మీద పిండి విసికేటప్పుడు చేతిని నీళ్ళతోని తడి చేసుకోవాలి. ఇప్పుడైతే నేను తడి చేసుకుంటున్నా. ఇట్లా తడి చేసుకోవాలి. ఇట్లా తడి చేసుకొని పిసుకుతే మంచిగా విసకడానికి వస్తుంది. పిండి ఎంత మంచిగా విసుకుతే రొట్టె అంత మంచిగా వస్తుంది.
పిండి విసకడం అయిపోయింది, రొట్టె చేయాలి. ఇంకా రొట్టె చేసే ముందు పెంకు పెట్టుకుంటా పొయ్యి పైన. రొట్టె చేసే వరకల్లా వేడి అవుతుంది కదా. మంట అయితే చాలా బాగా మండుతుంది. గ్యాస్ పొయ్యి కన్నా కట్టెల పొయ్యి పైన అయితేనే జొన్న రొట్టెలు మంచిగా చేయడానికి వస్తుంది. పెంకు వేడయ్యేలోపు రొట్టె చేసుకుందాం. చేతికి తడి అద్దుకోవాలి ఫస్ట్, ఇట్లా రాసుకోవాలి. ఈ ముద్దను ఇట్లా అనాలి. ఇట్లా రౌండ్గా అన్న తర్వాత కొద్దిగా ఒట్టిపిండి మళ్ళీ దీనిపైన ఇట్లా వేసుకోవాలి. ఇట్లా వేసుకొని ఇట్లా రౌండ్గా అయింది కదా, అయిన తర్వాత మళ్ళీ వేళ్ళతోని ఇట్లా అనుకోవాలి రౌండ్గా. ఇట్లా అన్న తర్వాత మధ్యలో ఇట్లా కొద్దిగా పిండి వచ్చింది కదా, ఈ పిండిని తీసి గిన్నెలో ఈ పిండిలో వేసుకోవాలి. ఇప్పుడు పీట పైన ఒట్టి పిండి కొద్దిగా వేసుకొని రొట్టె కొట్టాలి. ఈ ఎడమ చేతితోని ఇట్లా సైడ్లో పొంటి ఇట్లా అనాలి రౌండ్గా రావడానికి రొట్టె. ఇట్లా ఈ చేతితో ఇట్లా అంటుంటేనే రొట్టె రౌండ్గా వస్తుంది. మనం ఇట్లా రొట్టె కొట్టిన తర్వాత ఇట్లా తిప్పుతాం కదా, ఈ అరిచేతి అనేది ఇలా రొట్టెల మధ్యలో ఉంచాలి. ఇట్లా మధ్యలో పెట్టి ఇట్లా ఇట్లా జరుపుకుంటూ కొట్టాలి. ఒకవేళ ఇట్లా జరిపినప్పుడు కదలకుంటే కొంచెం వాటర్ చేతికి ఇట్లా అద్దుకొని ఇట్లా రెండు చేతులు పెట్టి ఇట్లా జరుపుకుంటూ కొట్టుకోవాలి. ఇట్లా రొట్టె చినిగిపోకుండా జాగ్రత్తతోని రొట్టె కొట్టాలి. రొట్టె కొట్టడం అయితే అయిపోయింది. చూడండి ఎంత రౌండ్గా వచ్చింది. ఇంకా ఇప్పుడైతే జాగ్రత్తతో చేయి మీదకి తీసుకొని పెంకు పైన వేయాలి. ఇట్లా చేయి మీదకి నిదానంగా తీసుకొని ఇట్లా ఇట్లా వేయాలి. ఇక వేసిన తర్వాత కొద్దిగా కాలినాక వాటర్ రుద్దాలి. వాటర్ రుద్దిన వెంబడే మలిపేయాలి. మళ్ళీ అది కాలినంత వరకు ఇంకో రొట్టెకి పిండి తీసుకుంటాం.
రొట్టె కాలినప్పుడు రొట్టె పైన ఇట్లా బుడుపుల్లాగా వస్తాయి. అప్పుడు ఇక వాటర్ రుద్దుకొని మలిపేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ రుద్దుతా. వాటర్ రుద్దిన తర్వాత ఇట్లా మలిపేయాలి. కొత్తగా రొట్టె చేసే వాళ్ళు ఉంటే ఇంకా చేయితో వాటర్ రుద్దడానికి చేయి కాలుతుంది కాబట్టి ఒక క్లాత్ తీసుకొని వాటర్ రుద్ది ఇంకా క్లాత్తోని రొట్టె పైన రుద్దాలి. రుద్ది మలిపేస్తే అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే ఇంకో రొట్టెకి పిండి పిసుకుతా. రొట్టె కాలే లోపల ఇంకో రొట్టె చేసేయాలి. రొట్టె అయింది. చూడండి ఎంత మంచిగా వచ్చిందో.
రొట్టెలు చేయడం అయితే చాలా ఈజీ. రొట్టెలు చేయడానికి రాని వాళ్ళకే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. ఇంకా మా వీడియోలో అయితే చాలా క్లియర్గా చూపించిన. ఈరోజు వీడియో అయితే ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రొట్టె చేసే విధానంలో మీకు ఏమన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో క్లారిటీ ఇస్తా. ఇంకా thank you for watching friends, bye bye.